చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి విషయాల మీద డిపార్ట్మెంట్ల వారీగా శ్వేతపత్రాలను విడుదల చేయాలనేటువంటి ఉద్దేశంతో పోలవరం మీద ఒక శ్వేతపత్రాన్ని ఆయన విడుదల చేశారు. దానితో పాటు విద్యుత్తు మీద కూడా ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. దానికి కూడా మా పార్టీ వైపు నుంచి చాలా క్లియర్గా ఆయన చెప్పినవన్నీ కూడా అసత్యాలని, ఆయన రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని, మా పరిపాలనని దెబ్బకొట్టేందుకు, అన్పాపులర్ చేసేందుకు ఆ రకమైనటువంటి శ్వేతపత్రాలు, అసత్యంతో కూడుకున్న శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తున్నారనే విషయాన్ని చాలా కూలంకషంగా పార్టీ వైపు నుంచి చెప్పడం జరిగింది. అయితే చిత్రమైన విషయం ఏంటంటే, మొన్న పదిహేడవ తారీఖున, ఈ నెల పదిహేడవ తారీఖున శాంతి భద్రతల మీద ఆయన ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని అనుకున్నారు, ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఆ శ్వేతపత్ర విడుదలని వాయిదా వేసుకున్నారు. ఇక్కడ నేను చాలా సూటిగా ప్రశ్నిస్తున్నా, ఎందుకు వాయిదా వేసుకున్నారు అని అడుగుతా ఉన్నా. ఎందుకు వాయిదా వేసుకున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినప్పుడు మా మీద లా అండ్ ఆర్డర్లో సంబంధించిన విషయాల మీద వారు ఆరోపణ చేసినటువంటి ఆరోపణల కన్నా కూడా కేవలం ఈ నలభై ఐదు నలభై ఆరు రోజుల్లోనే అంతకన్నా ఘోరమైనటువంటి వైఫల్యాలు ప్రజల కళ్ళు కనిపిస్తున్నాయి. ఆరోపణలు మాత్రమే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఈ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకోలేరనే ఉద్దేశంతో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయకోకుండా పారిపోయేటటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి కలిగింది. ఆయన అంతరాత్మ అంగీకరించరా. నేను ఈ పరిస్థితుల్లో శ్వేతపత్రం ఐదు సంవత్సరాలు మీరు ఘోరాలు చేశారు, పాపాలు చేశారు, నేరాలు చేశారు అని నేను చెప్తే ప్రజలు మీరేం చేశారు ఈ నెల పదిహేను రోజుల్లోనో ఈ నలభై ఆరు రోజుల్లోనూ మీరేం చేశారని ప్రశ్నిస్తారనేటువంటి భయంతో ఆయన ఇప్పుడు ఏం చెబుతున్నారంటే, అసెంబ్లీలో మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం. మరి అన్ని అసెంబ్లీలు చేయొచ్చుగా, ఇక్కడ ఎందుకు చేయలేదు? ఆ నేపథ్యం అలా ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా కొన్ని విషయాలను మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఒక ప్రయత్నాన్ని నేను చేస్తున్నా. దానిలో ప్రధానమైనది ఏంటంటే మూడు విషయాలను ఇక్కడ మచ్చుకు మూడు విషయాలను మాత్రం ప్రస్తావన చేస్తా. అదేమిటంటే మన ఉమ్మడి జిల్లాలో, పల్నాడు జిల్లాలో వినుకొండలో జరిగినటువంటి ఒక దారుణమైన హత్య. అది సోషల్ మీడియాలో కానీ మరో రకంగా కానీ అందరూ చూసే ఉంటారు. ఎంత దారుణంగా హత్య జరిగిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని వాళ్ళు ఏం చెప్తారంటే ఇది రాజకీయ హత్య కాదు, ఇద్దరు మిత్రుల మధ్యన జరిగినటువంటి హత్య అని అటు పోలీస్ వైపు నుంచి ఇటు ప్రభుత్వం వైపు నుంచి చెప్పి దీన్ని డైల్యూట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, అందరికీ తెలుసు, పల్నాడులో రషీద్ అనేటువంటి మరణించినటువంటి వ్యక్తి డిసీజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. జిలానీ అనే అతను ప్రస్తుతం తెలుగుదేశంలో ఉన్నారు. అంతకుముందు వైసీపీలో ఉన్న మాట వాస్తవం. ఒక రెండు సంవత్సరాల క్రితమో సంవత్సరం క్రితమో ఉన్నారు. ఎలా ఉన్నారంటే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు, అట్లాగే అప్పుడు ఉన్నారు. ఎలా అంటే పార్థసారథి గారు మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు, అలాగే ఉన్నారు. అలాగే ఆనం రామ్ రామనారాయణ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నారు కదా, అలాగే ఉన్నారు. అప్పుడు తెలుగుదేశంలోకి వెళ్ళారు. తెలుగుదేశంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు ఆంజనేయులు గారి ప్రోద్బలంతో, అలాగే మక్కిన మల్లికార్జున గారి ప్రోద్బలంతో దౌర్జన్యకాండను నిర్వహించేటటువంటి క్రమంలో అతి దారుణంగా ఒక యువకుణ్ణి, కక్షలు లేవు, కార్పణ్యాలు లేవు. నేను అడుగుతా ఉన్నా, పోనీ ఆ రషీద్ అనే అతను ఇంతకుముందు ఏమన్నా హత్య చేశాడా? ఎవరన్నా పొడిచాడా? ఏదన్నా క్రిమినల్ కేసు చేశాడా? అలాంటి వ్యక్తిని అతి దారుణంగా రోడ్డు మీద చంపేశారు. దీన్ని ప్రశ్నిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తే భరించలేకపోతున్నారు. అది వ్యక్తిగతమైన తగాదా నేను అడుగుతా ఉన్నానండి. అది వ్యక్తిగతమైన తగాదా అనుకుందాం కాసేపు. వాళ్ళిద్దరిది స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు కానీ, స్థానికంగా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు కానీ, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, ఆంజనేయులు గారు కానీ వెళ్ళి మరణించినటువంటి కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? చెప్పండి దీనికి సమాధానం. నిజంగా అది రాజకీయాలకు సంబంధం లేదు. Purely dispute between two individuals. ఎందుకు మీరు సంప్రదించలేకపోయారు? నేను మనవి చేస్తున్న ఎఫ్ఐఆర్లో కూడా స్థానిక శాసనసభ్యుడి మీద, మల్లికార్జున గారి మీద ఆరోపణలు చేయడం జరిగిందని కూడా ఎఫ్ఐఆర్లు, ఇంక్లూడింగ్ ఎఫ్ఐఆర్లో ఆరోపణలు చేయడం జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇందాక హోంమంత్రి గారు మాట్లాడుతున్నారు, అది గంజాయి తాగిన మత్తులో నరికేశాడంట, గంజాయి పాపం మాదంట. ఊరి మీ దుంప దగ్గర మీరు వచ్చి అనాలైంది, మీ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది కదా, మీ ఎస్పీని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కదా, అంటే ఇంకా గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుందన్నమాట. ఆ పాపం మాదా? నా తెలియకొడతా. నెల పదిహేను రోజులు మీ పరిపాలన వచ్చినా కూడా వినుకొండలో బహిరంగంగా గంజాయి దొరుకుతుందని మీరే అంగీకరిస్తే ఏం చెప్పాలి? హోంమంత్రి సాక్షాత్తు అంగీకరిస్తే ఇది ఏదో ఒక విధంగా మసిపూసి మారేడుకాయ చేసి వినుకొండలో జరిగినటువంటి పొలిటికల్ హత్యని ఒక ఇండివిజువల్ హత్యగా తీర్చిదిద్దాలనేటువంటి ప్రయత్నం అటు పోలీసు వారు జీవో ఇష్యూ చేశారు, స్కూల్స్ తెరిచారు, పిల్లలు బడికి వెళ్తున్నారు, తల్లికి వందనంలో తల్లికి ఇవ్వలేదు, పిల్లలకి ఇవ్వలేదు, విధి విధానాలు నిర్ణయిస్తాం. ఏంది విధి విధానాలు నిర్ణయించేది? దానిలో క్లియర్గా విధి విధానాలు ఉంటే అయ్యా అది స్వామి చెప్తారు, కళ్యాణం చేసే కళ, కాపురం చేసే కళ కాళ్ళ గోడు దగ్గరే తెలిసిపోద్దంట. అలాగే మీరు ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా చేస్తారో ఈ నెల పదిహేను రోజుల్లో ఆ నలభై ఆరు నలభై ఏడు రోజుల్లోనూ చాలా క్లియర్గా అర్థమైపోయింది. మీరు దౌర్జన్యాలు చేయటం, అక్రమాలు చేయటం, మా మా కార్యకర్తల్ని హత్య చేయటం, మా కార్యకర్తల మీద కేసులు పెట్టడం. త్రీ not seven Jaganmohan Reddy గారి మీద త్రీ not seven పెట్టారు, ఎదురు ఐపీఎస్ ఆఫీసర్ల మీద త్రీ not seven పెట్టారు, ఒక డిఎస్పీ మీద త్రీ not seven పెట్టారు, ఒక డాక్టర్ మీద త్రీ not seven పెట్టారు, మిథున్ రెడ్డి మీద త్రీ not seven పెట్టారు. ఎవరు అన్నది తెలుసా? హోంమంత్రి గారు, మహిళా హోంమంత్రి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి మైండ్ దొబ్బిందా అనే మాట మాట్లాడుతున్నామంటే తల్లి ఏం చెప్పాలి? ఈ రాష్ట్రంలో ఇంకా లా అండ్ ఆర్డర్ను కాపాడేటటువంటి పరిస్థితి నీ దగ్గర ఉందని మేము నమ్మాలా? ఎవరికి మైండ్ దొబ్బింది? నువ్వు సరిగ్గా పని చేయటం లేదు అన్న చంద్రబాబు గారికా? లేదు. ఇట్లాగే మీడియా సమావేశంలో మిత్రులు అడిగారు, ఏమంటే అక్కడ ఎలా జరుగుతుంది, ఇక్కడ ఎలా జరుగుతుంది, మీరేంటి మీరు కట్టడి చేయట్లేదు హోంమంత్రి అంటే ఏం చేయమంటారు? నన్ను లాఠీ పట్టుకోమంటారా, తుపాకీ పట్టుకోమంటారా? అన్నవాళ్ళకు దొబ్బిందా? నువ్వు లాఠీ తుపాకీ పట్టుకుంటావా? లాఠీ పట్టుకునేటటువంటి పోలీసుని అయ్యా లాఠీ ఉపయోగించు సందర్భం వచ్చినప్పుడు అని చెప్పు. తుపాకీ పట్టుకున్నటువంటి పోలీసు వారిని, ఎస్ఐని, సిఐని, డిఎస్పిని అవసరమైతే తుపాకీ ఉపయోగించమని చెప్పు, అన్నీ సర్దుకుంటాయి.
నువ్వు లాఠీ పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? నువ్వు తుపాకీ పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఎంత వ్యవస్థ ఉంది, ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎంతమంది డీజీపీ ఐజీలు ఉన్నారు, ఎంతమంది ఎస్పీలు ఉన్నారు, ఎంతమంది డిఎస్పీలు ఉన్నారు. వీళ్ళందరినీ వదిలేసి నన్ను లాఠీ పట్టుకోమంటారా, నన్ను తూటా పట్టుకోమంటారా, నన్ను తుపాకీ పట్టుకోమంటారా అంటున్నంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మైండ్ దొబ్బింది. ఏం మాటలవి? ఒక పద్ధతి లేకోకుండా మాట్లాడేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మొత్తం జరిగినవన్నీ కూడా నీ నెత్తిన పడేస్తారు, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఇటువరకు లాగా తెలుగుదేశం మహిళా అధ్యక్షురాలు కాదు, you are responsible పోస్ట్లో ఉన్నారు. మీరు హోంమంత్రిగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో హోంమంత్రిగా ఉండి లా అండ్ ఆర్డర్ను కాపాడవలసినటువంటి వ్యక్తులు మీరు. బాధ్యత మీకున్నది, మీ దగ్గర పెద్ద వ్యవస్థ ఉన్నది. అదేమంటే పోలీసు వ్యవస్థ నిర్వీర్యం చేసి ఎలా చెప్తారమ్మా ఈ కథలు? నాకు అర్థం కదా. ఎలా చెప్తారు పోలీసు వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది అని ఎలా చెప్తారు? ఓ నెల చెప్పారు, రెండో నెలలు వచ్చింది, ఇంకా చెప్తానే ఉంటారా? అదేమంటే వివేకానంద రెడ్డి హత్య, గులకరాయి, కోడికత్తి, ఎలా చెప్పుకుంటారమ్మయ్యా నేను? అవన్నీ చెప్పి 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 చెప్పే కదా మీరు అధికారంలోకి వచ్చారు. ప్రజలు నమ్మారో నమ్మలేదో కారణాలు ఏంటో అది వేరే విషయం. మేము అపోజిషన్లో ఉన్నాం, కేవలం పదకొండు సీట్లతో పరిమితమై ఉన్నాం మేము. ఇంకా మీరు ఆ కథలు చెప్తే అట్టకు మీ కథలు చెప్పండి. మీరు ఏదైనా అడిగితే వినుకొండలో హత్య జరిగింది, దీనికి కారణం ఎవరంటే అక్కడ బాబాయిని హత్య చేశారు, ఇదే సమాధానం. ముచ్చుమర్రిలో బాలిక యొక్క ఆచూకీనే మీరు చెప్పలేకపోయారు, చివరికి డెడ్ బాడీని కూడా పట్టుకోలేకపోయారంటే ఇంకో కథ మీరు చెప్తారు. ఇలా కథలు చెప్పేటటువంటి కార్యక్రమం కాదు. మేము ఓటమి పాలయ్యాం, అధికారంలోకి మీరు వచ్చారు, ఇంకా మమ్మల్నే దూషిస్తూ కాలయాపన చేయటం అనేది సమంజసమైనటువంటి అంశం కాదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి లా అండ్ ఆర్డర్ని కాపాడే పరిస్థితి మీరు తీసుకురావాలి. ఇందాక చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నాడు, ముప్పై ఆరు హత్యలు రాజకీయ హత్యలు అంటున్నారు, పేర్లు బయట పెట్టండి అంటున్నాడు. తొందర ఏం లేదు, బయట పెట్టుకుని ఎందుకుంటాం? ముప్పై ఆరు అనే సంఖ్య చెప్పిన తర్వాత సుమారుగా మూడు వందల త్రీ not seven కేసులను చెప్పిన తర్వాత, విధ్వంసకరమైన కేసులు చెప్పిన దాని తర్వాత బయట పెట్టుకుని ఉంటాం. ఆ తొందర ఎందుకు? సుందరవదన ఢిల్లీ వెళ్తున్నాం కదా, ధర్నా చేస్తున్నాం కదా ఢిల్లీలో, అప్పుడే మొత్తం అన్ని సుత్తాగా బయట పెడతాం. హోంమంత్రి అవకాశం ఇస్తే హోంమంత్రి కూడా చెబుతాం. నీకెందుకు చెబుతాం? ఈ హోంమంత్రి చెబుతాం మేము. అదే స్వామి చెప్పినట్టు ఈ హోంమంత్రి చెబితే చెత్తపట్లో పడేసింది, మాకు తెలీదు. కాబట్టి అన్నిటికీ సమాధానం చెబుతాం. నేను ఒక్కటే మనవి చేస్తున్నా, ఐదు సంవత్సరాలు మా మీద మీరు ఆరోపణలు చేశారు, సో నెల పదిహేను రోజుల్లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం లా అండ్ ఆర్డర్లో పూర్తిగా విఫలమైందనేటువంటి భావన ప్రతి సామాన్యుడికి కలిగేటటువంటి పరిస్థితి ఏర్పడిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎవరో నిన్న ఒక మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు, పార్లమెంటు సభ్యులు అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తే రాష్ట్రం నష్టపోద్ది అని. జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొచ్చేది మీరే కదా. నెల రోజుల్లో రోడ్డు మీదకి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారిని. అసలు రెండు మూడు నెలల దాకా మేము మాట్లాడకూడదు అనుకున్నాం. నెల పదిహేను రోజులకే వినుకొండలో దౌర్జన్యం చేసి దారుణమైన హత్య చేసి మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని రోడ్డు మీదకు తీసుకొచ్చేటువంటి పరిస్థితి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే నష్టపోయేది రాష్ట్రం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే నష్టపోయేది తెలుగుదేశం. తెలుగుదేశం చేస్తున్నటువంటి అక్రమాలను, అన్యాయాలను, హత్యలను, ఫెయిల్యూర్ ఆఫ్ లా అండ్ ఆర్డర్ను, అదేవిధంగా హామీలు నిలబెట్టుకోలేకపోవటాన్ని రోడ్డు మీదకు వస్తాం, ప్రజలకు వివరిస్తాం. జగన్మోహన్ రెడ్డి కదిలితే ప్రభంజనం అవుతుంది మీరు చేసే చేష్టల వల్ల, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఒక అంటారు, ఏంటి మీ చంద్రబాబు జైల్లో లేడా, మా జగన్మోహన్ రెడ్డి జైల్లో లేడా, పక్కన ఉన్న రేవంత్ రెడ్డి జైల్లో లేడా? ఉంటాం. బట్ ప్రజలు ఏం ఆలోచిస్తారో ఒక్కసారి ఆలోచించుకోండి. దాన్ని బట్టి మీరు మాట్లాడే మాటలు, ఇవాళ గౌరవనీయ హోంమంత్రి గారు మాట్లాడినటువంటి తీరు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏక వచ్చిన సంబోధనతో జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడతారు. Jaganmohan Reddy is a public figure. నేను మనవి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి. ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్, మీకుంది ఫిఫ్టీ త్రీ పర్సెంట్. మీకంటే తెలుగుదేశానికి కాదు, మీకు జనసేనకి బీజేపీకి కలిపి ఫిఫ్టీ త్రీ, మా ఒక్కళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఉన్నది. అలాంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఫార్టీ పర్సెంట్. జగన్మోహన్ రెడ్డి కోసం ఎంత దూరమైనా వెళ్ళేటటువంటి ఫార్టీ పర్సెంట్ ఓటర్లు ఈ రాష్ట్రంలో ఉన్నారు. మీకు ఒకసారి ఆ బీజేపీని మైనస్ చేస్తే, మరి పవన్ కళ్యాణ్ది జనసేన మైనస్ చేస్తే మీది థర్టీ పర్సెంట్ కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరు మాట్లాడుతున్నారు ఇవాళ మీ చుట్టూరా నలుగురు కమ్ముకున్నారు కాబట్టి, నలుగురు కలిసి వచ్చారు కాబట్టి మీరేదో మాట్లాడుతున్నారు. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి. ఇవాళ ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల శాసనసభ్యుడే కాదని మేము అంటలా, దాన్ని నొక్కి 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 అని ఇన్సల్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు మాజీ హోంమంత్రి అవుతారు, మీరు మాజీ శాసనసభ్యులు అవుతారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మాజీ ముఖ్యమంత్రి అవుతాడు, మరి ఎమ్మెల్యే అవుతాడు లేదో తర్వాత చూద్దాం. ఎమ్మెల్యే అయితే ఆ కుప్పానికి ఎమ్మెల్యే అవుతాడు. ఇంతే గుర్తుపెట్టుకోండి. మళ్ళా రోజులు గిర్రం తిరిగి వస్తాయనే వాస్తవాన్ని మీరు గమనించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకా.